హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వచ్చేసరికి మేము వరలక్ష్మి festival కోసం, అంటే వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఇక్కడ ఈరోజు kitchen cleaning, house cleaning అయితే పెట్టుకున్నానండి. సో ఒకే రోజు అన్ని పనులు పెట్టుకోకుండా అయితే నిన్నటి నుంచి కూడా స్టార్ట్ చేసేసాను. అంటే సండే రోజు నుండి స్టార్ట్ చేశాను. సో ఇంకా రోజు కూడాను ఒక్కొక్క పనిగా చేసుకుందాంలే, ఒకేసారిగా అన్ని పనులు చేసుకున్నామంటే ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువైపోయింది అనుకోండి, కష్టం అయిపోతుంది కదా. ఇంకా పిల్లలకి స్కూలు ఉంది, స్కూల్ ప అంటే వాళ్ళని స్కూల్కి టైంకి పంపిస్తూ నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవాలి. ఇంకా ఈరోజు kitchen clean చేయడానికైతే అమ్మమ్మ అలాగే మా అమ్మ వచ్చారు. అంటే మా అమ్మమ్మ క్లీన్ చేయడానికి కాదులేండి, అక్కడ ఒకతే ఉంటుంది కదా, బోరు కొడుతుందని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చేయమని చెప్పాను. ఇక్కడైతే టీవీ చూసుకుంటూ మనతో మాట్లాడుకుంటూ ఇవన్నీ చూస్తూ అట్లా టైం పాస్ చేసేస్తుంది కదా అని చేసే అని చెప్పేసి అమ్మనైతే తీసుకొచ్చేయమన్నాను. ఇంకా మా అమ్మమ్మ అయితే అక్కడ పడుకొని ఉంది. మంచిగా ఓల్డ్ మూవీస్ కావాలని చెప్పింది, చిరంజీవి, వెంకటేష్వి అట్లాంటివి. అట్లయితే వెంకటేష్ సినిమా ఒకటి పెట్టించేసాను అనమాట, సూర్యవంశము. సో ఇంకా ఆ మూవీ చూసుకుంటూ అయితే పడుకొని ఉంది సోఫాలో. ఇంకా టిఫిన్ అవి చేశాను, తిన్నారు. ఇంకా మంచిగా టీ పెట్టించాను, తాగేసింది. టీ అయితే రెండు మూడు సార్లు ఇచ్చినా కూడా తాగేస్తుంది అనమాట మా అమ్మమ్మ. సరే అని చెప్పి ఒక టీ పెట్టించేసి ఆ తర్వాత ఇంకా నైన్కి ఏమో కరెక్ట్గా స్టార్ట్ చేసాము kitchen clean చేయడం. ఇంకా రాగానే టిఫిన్ పెట్టేశాను ఫస్ట్, తిన్న తర్వాత టీ కొంచెం పెట్టించాను అనమాట అమ్మమ్మకి మాత్రం. మా అమ్మ ఎక్కువ తాగదులేండి, ఎప్పుడో ఒక రోజు అనమాట. సో అమ్మమ్మకి మాత్రం పెట్టించాను, తాగేసి కూర్చొని ఇంట్రెస్ట్గా మూవీ చూస్తూ ఉంది. నేనైతే కరెక్ట్గా నైన్కి చెప్పాను కదా స్టార్ట్ చేశామని, అమ్మ అయితే ఇంకా కూర్చొని కడుగుతూ ఉంది. నేను అన్నీ కూడా అలమార్లో నుండి అంటే సెల్ఫ్స్లో నుండి దించి మొత్తం ఎత్తుకొని పోయి బాత్రూంలో పెడుతూ ఉంటే అమ్మ అక్కడ కడిగి అంటే తోమి కడిగిస్తూ ఉంటారు. వాటిని నేను తీసుకెళ్ళి పెద్ద పెద్దవన్నీ కూడా బయట ఎండలో పెట్టాను. మిగతా చిన్న చిన్న సామాన్లంతా కూడాను ఇట్లా హాల్లో పెట్టి ఫ్యాన్ వేసేసుకుందాంలే, తొందరగా ఆరిపోతాయి అని చెప్పేసి అయితే బయట అన్నీ తీసుకెళ్ళి ఎండకి బోర్లిస్తూ ఉన్నానన్నమాట. అక్కడ హాల్లో వరండా లాగా ఉండే చోట సాపేసి పెట్టాను కదా, అక్కడంతా చిన్న సామాన్లు అట్లాంటివి పెడదామని చెప్పేసి. ఇవన్నీ దించడం చాలా ఈజీ అండి, దించేస్తాము. వాటిని తోమి కడిగేయడం కూడా ఈజీనే. వాటిని మళ్ళీ సర్దడం ఉంటుంది చూడండి, అది పెద్ద టాస్క్ అనమాట. దాని వా అసలు ఇంకా అవన్నీ గుర్తుపెట్టుకొని ఎక్కడి నుంచి ఏవి దించామని చెప్పేసి ఇంకా మర్చిపోయి ఉంటాము, కన్ఫ్యూజన్ అనమాట. అంటే మనము ఒక్కొక్క సెల్ఫ్గా దించి కడిగి పెట్టేసేలాగుంటే ఈజీనే, కాకపోతే మొత్తం kitchen మొత్తం దించి ఒకసారిగా కడిగి అన్నీ బయట ఎండకి పెట్టి ఫ్యాన్కి పెట్టి వాటిని మళ్ళీ తుడిచి తీసుకెళ్ళి సర్దాలి కదా, పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. ప్రస్తుతానికైతే ఈ పైన ఉన్న కబోర్డ్లు అన్నీ కూడా దించేశాను. ఇక్కడంతా కూడా పెద్ద పెద్ద డబరాలు, పాత్రలు, అలాగే అండాలు, మేము అండాలు అంటాము, అండకొడుగులు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
వాటన్నిటిని దించేసి ఫస్ట్ తోమేసి అయితే బయట ఎండకు పెట్టేశాను. ఇంక ఈ సెల్ఫ్స్లో ఉన్నవన్నీ కూడా దించాలన్నమాట. మీకైతే ఇక్కడ ఫస్ట్ క్లీన్ చేయకముందు kitchen ఎలా ఉంది, బిఫోర్ cleaning ఆఫ్టర్ cleaning అని చెప్పి ఇక్కడ చూపిద్దామని చెప్పి వీడియో షూట్ చేశాను. ఇంకా అయితే చూసారు కదా ఎంత గందరగోళంగా ఉందో, దీనికంటే గందరగోళంగా దీనికంటే ఇంకా చాలా ఇదిగా ఉన్నిందనమాట. మొత్తం క్లీన్ చేసేటప్పుడు ఆ కబోర్డ్స్ ఉన్నాయి కదండి, కింద మనం డోర్స్ క్లోజ్ చేసేస్తాం కదా, ఆ కబోర్డ్స్లో అయితే భయంకరమైన బొద్దింకలు వచ్చేసాయి. ఎందుకు వచ్చాయంటే న్యూస్ పేపర్స్ వేసి పెట్టాం కదా, అది ప్రాబ్లం అనమాట. మనము న్యూస్ పేపర్స్ వేయడం వల్ల బొద్దింకలు అనేది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరు కూడా న్యూస్ పేపర్స్ అయితే అవాయిడ్ చేయండి కిచెన్లో వేయడానికి. కుదిరితే ఏవైనా ఆన్లైన్లో అమెజాన్లో అట్లా మనకి సెల్ఫ్ కవర్స్ దొరుకుతూ ఉంటాయి కదా, వాటిని అయితే వెయ్యండి. నేనైతే అదొక సజెషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే బొద్దింకలు భయంకరంగా వచ్చేసాయి. అండ్ ఇంకొక విషయం తెలుసా, కింద కబోర్డ్స్లో క్లీన్ చేస్తూ ఉంటే బ్రషెస్ ఉంటాయి కదా, టూత్ బ్రషెస్, వాటన్నిటిని కూడా బొద్దింకలు తినేసి అసలు చాలా గలీజ్ పట్టించేసాయి. అండ్ ఇంకా న్యూస్ పేపర్లు అంతా కూడా కొరికేసాయి. చాలా చాలా ఇదిగా ఉన్నిందనమాట. నాకైతే చాలా టైం పట్టిపోయింది ఆ కింద కబోర్డ్స్ క్లీన్ చేసి ఆ పేపర్లన్నీ తీసి మార్చేసరికి. సో అవన్నీ కూడా నాకు వీలైనంత వరకు కూడా అక్కడక్కడ వీడియో అనేది షూట్ చేశానండి. ఎందుకంటే ఇక్కడ వీడియో షూట్ చేయడానికి కూడా ఎవరు లేరు, పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ఇంకా నేను అమ్మ చాలా బిజీగా ఉన్నాం కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ అందరు లేడీస్కి తెలిసిందే, kitchen clean చేయడం, ఇల్లు క్లీన్ చేయడం అంటే బాబోయ్ ఇంకా తలనొప్పి వచ్చేస్తుంది, పిచ్చెక్కిపోతుంది. అట్లా ఇంకా ఒక్కొక్క సెల్ఫే దించి తీసుకెళ్ళి తీసుకెళ్ళి మా అమ్మకి అక్కడ వేసేస్తూ ఉన్నాను అనమాట. మనకి ఇక్కడ బయట ఎక్కడ గిన్నెలు తోముకోవడానికి కడుక్కోవడానికి ప్లేస్ లేదు. అండ్ షింక్లో కడగాలంటే అంత పెద్ద పెద్దవి సరిపోవు కాబట్టి, అంటే పట్టవు కాబట్టి మేమైతే వాష్రూమ్ యూజ్ చేసేసుకుంటానమాట. సో బయట ప్లేస్ ఉంటే ఓకేనండి, మనకి ప్లేస్ లేదు కాబట్టి ఇంకా వాటన్నిటినీ కూడాను తీసుకెళ్ళి బాత్రూంలోనే కడగాలి తప్పనిసరిగా. సో దానివల్ల అయితే ఇంకా అక్కడే వేసుకొని అన్నీ తోముతున్నాం. సో ఎవరు కూడా ఏమనుకోకండి, మాకు అక్కడ తప్ప ఇంకెక్కడ ప్లేస్ అయితే లేదు వాటిని కడగడానికి, అందులో పెద్ద పెద్ద సామాన్లు కాబట్టి. అండ్ ఇంకైతే ఈ కింద ఉన్న ర్యాక్స్లో అన్నీ కూడా దించుకెళ్ళి మా అమ్మకైతే ఇచ్చేసాను, తను తోముతూ ఉంది. వాటిని తోమి కడిగే లోపు నేను ఇంకా ఈ మనము సెల్ఫ్ కవర్స్ అయితే వేసాం కదా, వాటిపైన అంతా కూడా డస్ట్ ఉందన్నమాట. సో మనం వీటిని అయితే కడగాల్సిన పని లేదు, వాటిని బ్రష్ వేసి ఉతకాల్సిన పని లేదండి. జస్ట్ అట్లా దానిపైన ఫస్ట్ చెత్త చేసుకొని కబోర్డ్స్ అంతా బూజుంటే అంతా దులిపేసుకొని ఈ సెల్ఫ్ కవర్స్ పైన కొంచెం డస్ట్ అంతా ఫస్ట్ నార్మల్ క్లాత్తో తుడిచేసుకొని దానిపైన కొంచెం తడి క్లాత్ ఎత్తుకొని అయితే తుడిచేసుకొని పెట్టేసామంటే మాత్రం డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. ఇంకా ఈ సెల్ఫ్ కవర్స్ గురించి అయితే నన్ను ప్రతిరోజు ప్రతి వీడియో కింద ఎవరో ఒకరు కామెంట్ పెడుతూనే ఉన్నారు, ఇవి మీరు ఎక్కడ తీసుకున్నారు, ఈ సెల్ఫ్ కవర్స్ చాలా బాగున్నాయి, మాకు ప్లీజ్ చెప్పండి, లింక్ ఇవ్వండి అని చెప్పి. సో ఈ వీడియోలో అయితే మీకు ఇచ్చేస్తానండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను ఎక్కడ తీసుకున్నానని చెప్పేసి. నేను అమెజాన్లో తీసుకున్నాను. ఈ సెల్ఫ్ కవర్స్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఎవరికైనా కావాలంటే మీరు ఆ లింక్ అయితే ఓపెన్ చేసి బై చేసేసుకోండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదండి, ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయిందనే చెప్పొచ్చు. కిచెన్లో సెవెంటీ పర్సెంట్ సెల్ఫ్ సెల్ఫ్స్లో ఉన్నవన్నీ కూడా దించైతే మొత్తం కడిగేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా ఈ బయట అంతా కూడా పెట్టాను, చూపిస్తాను రండి మీకైతేను. సో చాలా చాలా ఉన్నాయన్నమాట. మనకి సెల్ఫ్స్లో సర్దేసుకుంటే తెలియదండి, తక్కువే ఉన్నాయిలే చూడడానికి ఏమున్నాయిలే అని అనిపిస్తుంది. కాకపోతే వాటిని దించి కడుగుతాం కదా, అప్పుడు తెలుస్తుందన్నమాట మన ఇంట్లో ఎన్ని గిన్నెలు ఉన్నాయి, ఎన్ని పాత్రలు ఉన్నాయి, ఎన్ని వస్తువులు ఉన్నాయని చెప్పేసి. మా ఆయన అయితే ఆఫీస్ నుండి మధ్యాహ్నం భోజనానికి వచ్చారు. అది ఒక సన్నివేశం జరిగింది, అది మీకు చెప్తాను. ఇవన్నీ కూడా ఇట్లా అడ్డడ్డంగా తోమి ఇట్లా పెట్టేశాం కదా, ఆయన మధ్యాహ్నం భోజనానికి అయితే ఆఫీస్ నుండి వచ్చారనమాట. ఆయన రావడానికి ఇంట్లోకి దారే లేదు. సో వీటన్నిటిని ఏది గంగ జాతర లాగా ఉంది, జాతరకి అమ్ముతారు కదా షాప్స్ పెట్టి. సో అట్లా మీరు కూడా ఈసారి జాతరకు పెట్టి ఇవన్నీ అమ్మేయండి, ఏదో పదివేలు ఇరవై వేలు వస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఇవన్నీ కలిపి పది ఇరవై వేలే ఉంటాయా మీరు చెప్పండి, ఎంతో పెట్టి కొనింటాం. కానీ చెప్పాలంటే వీటిలో ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నేను కొన్నవి కాదండి, నాకు పెళ్ళైనప్పుడు మా అమ్మ ఇచ్చి పంపించినవి అనమాట. అంటే మనకి వరుస పెడతారు కదా పెళ్ళైన తర్వాత పుట్టింటి వాళ్ళు. సో అట్లా వరుస పెట్టినప్పుడు నాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో త్రీ సెట్స్ ఉన్నాయన్నమాట. నాకు ఒక టూ సెట్స్ ఏమో ఇచ్చేసింది మొత్తం కూడాను, నాకు మా అన్నకి అని చెప్పి కొనేటప్పుడే కొనిపెట్టేస్తుంది. అట్లా నా కోసం కొనిపెట్టినవన్నీ కూడా నాకు పెళ్ళైనప్పుడు అత్త వాళ్ళ ఇంటికి పంపించింది అనమాట, నాకు వేసి ఇవన్నీ కూడాను. సో వాటినే నేను యూజ్ చేసుకుంటాను. మిగతా ఒక థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అన్నీ కూడా నేను మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా కావాల్సినవి కొనుక్కునేది. మిగతా అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి నుండి తెచ్చిన సామాన్లే అనమాట ఇవన్నీ కూడాను. సో అట్లా ఒక్కొక్కటిగా పెరగడము, అక్కడికి వెళ్ళినప్పుడు ఏదైనా నచ్చిందనుకోండి దాన్ని ఎత్తుకొని వచ్చేయడము, అట్లా చేస్తూ ఉంటాను అనమాట. నీకు ఇంకా కోడలు రాలేదు కదా, కోడలు వచ్చేంత వరకు ఇవన్నీ నావే, నాకే హక్కు ఉందని చెప్పేసి అట్లా తెచ్చేస్తూ ఉంటాను. ఇట్లా కడిగేటప్పుడు పెద్ద క్లాస్ పీకుతూ ఉంటారనమాట, అన్నీ ఎత్తుకు చేసుకున్నావు చూడు ఇవన్నీ కడగాలి అదేని చెప్పి మాట్లాడుకుంటూ అట్లా కబుర్లు చెప్పుకుంటూ పనులు అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకైతే బయటవన్నీ కూడా ఎండకు పెట్టాను, మిగతావి గాలికి ఆరుతూ ఉన్నాయి. ఇంకా హాల్లో ఫ్యాన్ వేసి పెట్టానని చెప్పాను కదా, ఇంక వీటన్నిటిని కూడాను ఇట్లా కొంచెం అంటే మనకి ఏంటంటే కడిగి అట్లనే పెట్టి బోర్లు ఇచ్చేసామనుకోండి, వాటిపైన డాట్స్ లాగా వాటర్ అనేది అట్లనే ఉండిపోయి ఉంటుంది అన్నమాట, మచ్చలు మచ్చలుగా. అది చూడటానికి అంత బాగుండదు, ఇంత కష్టపడి తోమి కడిగి కదా. అందుకని చెప్పేసి ఒక క్లాత్ తీసుకొని అయితే వాటన్నిటినీ కూడా ఇట్లా కొంచెం లైట్గా తేమ ఉన్నప్పుడు తుడిచేసుకొని తిప్పించి పెట్టేసామనుకోండి, ఆ ఫ్యాన్ గాలికి బాగా ఆరిపోతాయి అన్నమాట. అప్పుడు షైనింగ్ ఉంటాయి, డాట్స్ లేకుండా నీట్గా ఉంటాయి గిన్నెలన్నీ కూడా. అందుకని చెప్పేసి వీటన్నిటిని కూడాను ఇట్లా తుడిచేసుకొని తిప్పించి పెడుతూ ఉన్నాను. ఇవి బాగా ఆరిపోతాయి మనకి అన్ని పనులు కిచెన్లో క్లీన్ అయ్యేసరికి. వాటిని మళ్ళీ మా అమ్మ అందిస్తూ ఉంటే నేను సర్దేస్తాను అనమాట. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకా నా పనులు అయితే ఈరోజు kitchen cleaning పండుగ కోసం అనేది ఫుల్ బిజీ బిజీగా జరుగుతూ ఉంది. అండ్ ఇంకోటి, మీరందరూ కూడా హౌస్ క్లీన్ చేసేసారా, kitchen అంతా క్లీన్ అయిపోయిందా? నాకు కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఆల్మోస్ట్ అందరూ కూడా వరలక్ష్మి వ్రతం అనేది ఖచ్చితంగా చేసుకుంటారు వాళ్ళకు ఉన్నంతలో. సో అట్లా మీరందరూ కూడా హౌస్ పని అంతా అయిపోయిందని చెప్పేసి అయితే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మీరు గమనించండి, అక్కడ కూర్చున్నాను కదా అప్పుడే, ఇంకా అక్కడ నుంచి కూడా ఇట్లా ముందుకు జరుగుతూ జరుగుతూ చిన్నపిల్లలాగా నాకే తెలియకుండా ఇంత ఈ లాస్ట్ ఎడ్జ్ వరకు వచ్చేసాను వాటిని తుడుచుకుంటూ.
పైకి లేవడం కష్టమయ్యి అట్లనే జరుగుతూ జరుగుతూ ముందుకు వచ్చేస్తూ ఉన్నానన్నమాట. ఇంక వీటన్నిటిని ఇంకా మెయిన్గా చెప్పాలంటే మనకి పెద్ద పెద్ద సామాన్లు అన్నీ కూడా ఈజీగా తోమేయచ్చండి. కాకపోతే ఈ చిన్న చిన్నవి ఉంటాయి కదా, గ్లాసులు, కప్పులు, టీ కప్పులని, ఆ తర్వాత కర్రీస్ వేసేవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, భలే నచ్చు పని అనమాట ఇవి. వీటిని ఎంత తోమాలి, ఎంత కడగాలి, చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. పెద్ద సామాన్లు అంత రావండి ఇవైతేను. బట్ ఇవే చూడడానికి చాలా అందంగా ఉంటాయన్నమాట ఇంట్లో మనము డెకరేట్ చేసి పెట్టుకుంటే. సో అట్లయితే ఇంకా వీటన్నిటిని తుడిచేసి అయితే ఇంకా మళ్ళీ కిచెన్లో క్లీనింగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చేయాలి. అమ్మ అవన్నీ తోమే లోపు అయితే ఇంకా ఇట్లా అమ్మ తోమి కడిగి ఇవ్వడం, నేను తీసుకెళ్ళి ఇంకా ఫ్యాన్ కింద పెట్టడం, వాటిని మళ్ళీ ఇట్లా తుడవడం, ఇంకా తర్వాత తీసుకెళ్ళి సెల్ఫ్స్లో వాటిని ఇంకా వాటి ప్లేస్లో వాటిని సర్దడం అనమాట. ఇట్లా ఈ పని అనమాట ఈరోజు అయితేను. ఇంకైతే నాకు మంచి టైంపాస్ కోసం అయితే మా అమ్మమ్మ ఇక్కడ నాకు కబుర్లు చెప్తూ ఉందన్నమాట. ఆ మాట ఈ మాట చెప్తూ ఉంటే అట్లా మాట్లాడుకుంటూ అయితే ఇంకా అన్నీ తుడిచేశాను. ఇంకా మొత్తానికైతే కిచెన్లో అన్నీ కూడా కడిగేసాము, అంటే నీట్గా తోమి కడిగేసుకున్నాం. ఇంకా కడగాల్సినవి అయితే ఏం లేదనమాట. జస్ట్ ఇంకా స్టవ్ కడుక్కోవాలి, స్టవ్ కౌంటర్ కడగాలి, ఇంకా మసాలాలు అన్నీ కూడాను కవర్స్లో వేసి పెట్టేశాను. ఇంకా మసాలా డబ్బాలు అయితే బయట పెట్టామన్నమాట. ఇంకా అవి అయిపోగానే వాటిని కూడా తీసుకొని వచ్చి వాటన్నిటిని పెట్టాలి. అసలైన టాస్క్ ఇక్కడ స్టార్ట్ అయిందండి. ఎంత కష్టపడ్డానంటే నాకైతే ఒక వన్ అవర్ పైన పట్టిందనమాట. టూ అవర్సే పట్టిపోయింది వీటిని వాటి ప్లేస్లో వాటిని సర్దడానికైతే. కొంచెం కిచెన్లో మార్పులు చేర్పులు చేశానులేండి. కబోర్డ్స్లో ఉన్నవి పైన పెట్టుకున్నాను, పైన ఉన్నవన్నీ కూడా మనం ఏవైతే ఎక్కువ యూజ్ చేయకుండా ఉంటామో వాటన్నిటిని కూడా తీసి ఇట్లా కబోర్డ్స్ లోపల పెట్టేశాను. అంటే అన్నీ యూజ్ చేసేటివన్నీ కూడాను తీసి బయట పెట్టేసుకొని మనం యూజ్ చేయకుండా ఉండేటివన్నీ కూడా లోపల పెట్టేసుకున్నాను అనమాట. అట్లా పెట్టుకోవడం వల్ల అంటే ఏమంటే కొంచెం రెగ్యులర్గా పెట్టినట్లే కాకుండా కొంచెం మార్పులు చేర్పులు చేసి కొంచెం చేంజ్ చేసామనుకోండి, ఇవన్నీ కూడాను కొంచెం లుక్ కూడా మారుతుంది కదా, బాగుంటుంది అన్నట్లుగా. ఇంక ఈ చిన్న చిన్న పాత్రలు ఇవన్నీ కూడా లోపల పెట్టున్నాను కదా ఇంతకుముందు, వాటన్నిటిని కూడా తీసి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో కొత్త లుక్ అయితే అంటే కిచెన్ని కొత్త లుక్గా మార్చాను. అంతా అయిపోయిన తర్వాత మీకు ఎండింగ్లో చూపిస్తాను ఎలా ఉందో, తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంతకు ముందున్నలాగా బాగుందా, ఇప్పుడు పెట్టినట్లు బాగుందా అని చెప్పేసి. ఇప్పుడు ఒకవేళ మీరు బాగాలేదండి అంటే కూడా వాటిని తీసి మార్చేంత ఓపిక అయితే నాకు లేదులేండి, జస్ట్ అడుగుతూ ఉన్నాను లుక్ ఎలా ఉందని చెప్పేసి. ఎందుకంటే ఇంత కష్టపడి నేను అన్నీ చేశాను కదా, మీ అందరూ కూడా కొంచెం మీ అభిప్రాయం చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతాను అందుకని చెప్పేసి. ఇంకా ఒక రెండు అవర్లు పిచ్చెక్కిపోయి తలనొప్పి వచ్చేసి టీ పెట్టుకొని తాగి అట్లా నానా బాధలు పడైతే kitchen మొత్తం సర్దేసుకున్నాను వాటి ప్లేస్లో వాటిని. ఇంకా ఫైనల్గా అయితే స్టవ్ కడుగుతున్నాను అనమాట. ఇంక ఈ స్టవ్ కడిగేసుకున్నామంటే ఇక్కడితో మనకి kitchen పని అంతా కూడా అయిపోతుంది. ఇంకా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇల్లంతా కూడా చెత్తలోడ్ చేసుకొని మంచిగా రెండు సార్లు నీళ్ళు అయితే తీసుకొని బాగా మాప్ పెట్టేశాను. ఎందుకంటే మొత్తం kitchen పని కదా, ఆయిల్ అంతా కూడా బాగా అంటుకునేసింది అనమాట ఫ్లోర్కి. అలాగే ఇంకా నడుస్తూ ఉంటే బంక బంకగా కాళ్ళకి అంటుకుంటూ ఉన్నింది. సరే అని చెప్పేసి లిక్విడ్ వేసి మంచిగా టూ టైమ్స్ అయితే తుడిచేశాను. అండ్ ఫైనల్గా మన kitchen అయితే ఓవరాల్గా లుక్ ఇలా ఉందండి. మీకు అంతా కూడా కడిగి సర్దేసిన తర్వాత అంటే అప్పుడే స్టార్టింగ్లో అయితే మీకు చూ చూపించాను కదా బిఫోర్ cleaning ఆఫ్టర్ cleaning అన్నట్లుగా. ఇంకా స్టార్టింగ్కి ఇప్పటికీ ఎంత చేంజెస్ ఉన్నాయో చూడండి. పైన అంతా పెద్దవి, అలాగే డిన్నర్ సెట్ ఇవన్నీ కూడా వాడనివి కొన్ని ఉన్నాయి, వాటన్నిటిని కూడా పైన పెట్టేసుకున్నాను. ఇంతకు ముందున్న హౌస్ దగ్గర ఒక త్రీ ఇయర్స్ ముందు కొంచెం వాటర్ ప్రాబ్లము, అందుకని చెప్పేసి ఇంకా బిందెలన్నీ కూడా తీసుకుని ఉన్నాను, వాటన్నీ కూడా పైన పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇక్కడ కిచెన్లో ఇట్లా కొంచెం డిఫరెంట్గా పెట్టాను కదా. ఇంకా లంచ్ బ్యాగ్లు అవన్నీ కూడా ఒక హ్యాంగర్ అయితే తగిలిచ్చేసి దానికి పెట్టేశాను అనమాట. లంచ్ బ్యాగ్లు అన్నీ కూడా చూసారు కదా. అండ్ ఇంకా ఇక్కడ కొన్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇంతకు ముందు వేరే బాక్సెస్ అంటే రైస్ కుక్కరు, తర్వాత అవన్నీ కూడా మిక్సీ జార్స్, మిక్సీ ఇవన్నీ ఉన్నాయి కదా. వాటన్నిటిని పెద్దగా యూజ్ చేయమండి. సమ్మర్ టైంలో మాత్రమే మనము ఆ జ్యూస్ మిక్సర్ అవన్నీ యూజ్ చేస్తాం కదా అని చెప్పేసి వాటన్నిటి తీసి కబోర్డ్లో పెట్టేశాను. అండ్ ఎంట్రన్స్లో బాగా కనిపించేలాగా ఇంకా కడాయిలు, హాట్ బాక్సులు, ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్, ఇట్లా స్టీల్ ఇవన్నీ కూడా ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఎంత బాగుందంటే ఇలాగే ఈ సంవత్సరం అంతా ఉంటే ఎంత బాగుంటుందబ్బా అనిపించింది. కడిగిన ఒక వన్ వీక్ వరకు ఏదో ఒక ఫ్రెష్ మైండ్ ఉంటుంది. అప్పటికి మనం చిన్న మరక పన్నా కూడా వాటిపైన వెంటనే తుడిచేసుకుంటూ ఉంటాం అనమాట, కొత్తగా ఉన్నాయి కాబట్టి. ఒక వారం పది రోజుల తర్వాత ఇంకా ఏముందిలే అన్నీ మాసిపోతున్నాయి, డస్ట్ పడిపోతుందని చెప్పేసి వాటిని మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. నేనైతే ఇయర్లీ వన్స్ కిచెన్లో ఇవన్నీ దించి తోముతానండి. అంత ఈజీ కాదు నాకు ఇవన్నీ కడగడం అంటే, నడుం పడిపోతుంది. అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి నేను kitchen మొత్తం కూడా దించేసి టోటల్గా పిన్ టు పిన్ క్లీన్ చేసుకుంటాను అనమాట. అండ్ ఇంకా మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే మన స్టవ్ కౌంటర్ దగ్గర అయితే ఒక ఆర్టిఫిషియల్ లీఫ్ అయితే ఒకటి వేసామండి. ఎలా ఉందో అది కూడా కొత్తగా వేసాను, తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి బాగుందా లేదా అని చెప్పి. సో ఇదండి ఓవరాల్గా మన kitchen లుక్ అయితేను. ఇలాగైతే రెడీ చేశాను అనమాట. అండ్ ఇంకా బియ్యం బాక్సులు అన్నీ కూడా మార్చేసి ప్లాస్టిక్ పెట్టుకున్నాను బాగున్నాయని చెప్పేసి. ఇంకా ఇలా కిచెన్ని రెడీ చేయడానికి ఇల్లంతా నీట్గా పెట్టడానికైతే మార్నింగ్ నైన్ నుంచి నైట్ కరెక్ట్గా ఎయిట్ థర్టీ వరకు పట్టిందండి. ఎయిట్ థర్టీకి ఇంకా అమ్మ వేడిగా సంగటి చేసుకుందామని చెప్పింది. సరే అని బియ్యం కడిగి పెట్టాను నేను. ఇంకా అమ్మ అయితే సంగటి కలుపుతూ ఉంది. నాకైతే ఇంకా ఇన్ని పనులు చేసిన తర్వాత డస్ట్ అలర్జీ వచ్చేసింది అనమాట. ఫుల్గా దగ్గొస్తుంది మనకు, అసలే డస్ట్ అంటే దుమ్ము పడ్డదనమాట. మనం ఏదైనా ఇట్లా ఇల్లు cleaning పెట్టుకున్నామంటే మాస్క్ వేసుకోవాలి, బట్ నేను వీడియో షూట్ చేసుకోవాలి కదా అని చెప్పి మాస్క్ వేసుకోలేదు. దానివల్ల ఫుల్ కోల్డ్ అయిపోయింది అండ్ ఫుల్ డస్ట్ అలర్జీ వచ్చేసింది. ఇంకా ఆ రోజు నైట్ అంతా కూడా సరిగా నిద్రపోలేదు, ఫుల్ కాఫ్ అనమాట. ఇంకా ఊపిరి పీల్చుకున్నా కూడా కాలేదండి, అట్లా అయిపోయింది. సో ఏదోలాగా అయితే ఇంక ఇంట్లో మనకి క్లీనింగ్స్ అయిపోయాయి, అది చాలే అనిపించింది. ఇంకా హ్యాపీగా కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకొని ఇంకా మంచిగా వరలక్ష్మి వ్రతం చేసేసుకోవడమే అండి. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసేసుకోండి. Thank you friends, bye, thank you.